మాజీ మంత్రి జోగి రమేష్ కు ఏపీ హైకోర్టులో ఊరట లభించింది. చంద్రబాబు నివాసంపై దాడి కేసులో ఆయనకు ముందస్తు బెయిల్ మంజూరు చేసింది. ఈ కేసులో కొంతకాలంగా ఆయన ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ముందస్తు బెయిల్ కు దరఖాస్తు చేయగా అందుకు హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సాంబశివరావు ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. సాంబశివరావు,
మొత్తంగా చూసుకోవచ్చు, అటు టీడీపీ ఆఫీస్ పై దాడి కేసు విషయంలో కావచ్చు, అదేవిధంగా చంద్రబాబు నివాసంపై చేసినటువంటి ఆ దాడి కేసు విషయంలో కావచ్చు, కొంత వైసీపీకి ఊరట లభించిందని చెప్పాలి. అధికారంలో ఉన్నప్పుడు ఒక పక్క వైసీపీకి సంబంధించినటువంటి కొంతమంది నాయకుల ప్రోత్సాహంతో ఆ టీడీపీ ఆఫీస్ మీద దాడి చేసిన సంగతి తెలిసింది. అదేవిధంగా జోగి రమేష్ కూడా ఒకరోజు ఆ చంద్రబాబు నివాసంపై ఒక్కసారిగా అక్కడ ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులతో కలిసి జోగి రమేష్ నేరుగా ఆయన పదవిలో ఉన్నప్పుడు దాడికి పాల్పడ్డారు. దీనికి సంబంధించి ఇప్పటికే పోలీసులు అటు టీడీపీ కార్యాలయంపై దాడి చేసిన వాళ్ళని, అదేవిధంగా ఇటు చంద్రబాబు నివాసంపై దాడి చేసిన వారిపై చర్యలు తీసుకునే ప్రక్రియ మొదలు పెట్టారని చెప్పుకోవాలి. ఇప్పటికే టీడీపీ ఆఫీసుకు సంబంధించి దాడి కేసు విషయంలో కొంతమందిని అదుపులోకి తీసుకున్నారు. అందులో భాగంగా మరి కొంతమందిని కూడా ఎవరైతే దానికి ప్రధాన కారకులు ఉన్నారో వాళ్ళని కూడా అరెస్ట్ చేయడానికి మొత్తం రంగం సిద్ధం చేశారని చెప్పుకోవాలి. ఈ నేపథ్యంలోనే తలశీల రఘురాము, అదేవిధంగా అప్పిరెడ్డి, అవినాష్, సజ్జల వీళ్ళంతా కూడా హైకోర్టుని ఆశ్రయించడం జరిగింది. హైకోర్టు మాత్రం ముందస్తుగా వాళ్ళకైతే ఆ బెయిల్ మంజూరు చేశారు. ఈ నెల 16వ తారీఖు దీని వాయిదా వేయడం జరిగింది. 16వ తారీఖు వరకు కూడా ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళపై ఎటువంటి చర్యలు తీసుకోవద్దు. 16వ తారీఖు వాయిదా, 16వ తారీఖు విచారణ తర్వాత ఆ తదుపరి కార్యాచరణ ఉంటుందని చెప్పేసి కూడా హైకోర్టు చెప్పడం జరిగింది. ఇదే తరహాలో జోగి రమేష్ పై కూడా ముందస్తు బెయిల్ కి అతను మంజూరు చేశారు. సీఎం చంద్రబాబు నివాసంపై గతంలో ఆయన దాడి చేసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే అతను కూడా అరెస్ట్ చేస్తారు. అతనికి అరెస్ట్ చేయడానికి పూర్తిగా కూడా రంగం సిద్ధమైంది. పూర్తిగా అతనిపై కేసులు కూడా నమోదు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే జోగి రమేష్ కూడా ప్రస్తుతం హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు ఆశ్రయించడంతో జోగి రమేష్ కూడా ముందస్తు బెయిల్ మంజూరు చేయడం జరిగింది. తదుపరి విచారణ కూడా వాయిదా వేయడం జరిగింది. అప్పటి వరకు పోలీసులు ఎటువంటి చర్యలు తీసుకోవద్దని చెప్పడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలో అటు టీడీపీ కార్యాలయంపై దాడి విషయంలో కావచ్చు, ఇటు చంద్రబాబు నివాసంపై జరిగినటువంటి దాడి విషయంలో కావచ్చు, అటు వైసీపీ నాయకులకి కొంత ఊరట లభించింది. తదుపరి విచారణ అనేది 16వ తారీఖు తర్వాత ఉంటుందని చెప్పుకోవచ్చు. Sudhatri.
Right, thank you Sambasivarao.